చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ పై మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రెడ్ బుక్ తో ఏదైనా చేయొచ్చనే అహంకారంతో ఉన్నారని ఆయన ఆరోపించారు. ప్రశ్నిస్తే వైసీపీ నేతలు, కార్యకర్తలపై కేసు పెట్టి వేధిస్తున్నారని మండిపడ్డారు. పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారని వ్యాఖ్యానించారు. అందుకే ప్రభుత్వంపై చాలా వ్యతిరేకత వచ్చిందని, చంద్రబాబు మోసాలను ప్రజలు గుర్తించాలన్నారు. రాష్ట్రంలో సూపర్ 6 లేదని, సూపర్ 7 లేదని, అన్ని మోసాలేనని వైఎస్ జగన్ విమర్శించారు. గుంటూరు జిల్లా తాడేపల్లి వైసీపీ కార్యాలయంలో ఏలూరు నియోజకవర్గ నేతలు, కార్యకర్తలతో జగన్ సమావేశం నిర్వహించారు.
పూర్తిగా కుప్పకూలిపోయినాయి. నాలుగో వ్యవస్థ లా అండ్ ఆర్డర్. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగంతో నాలుగో వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితిలోకి ఈరోజు కనిపిస్తూ ఉంది. మరి ప్రభుత్వంలో ఈయన ఉండేది ఎందుకు? ఎందుకు ఈయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తూ ఉన్నాడు? అందరికీ అన్ని ప్రైవేట్ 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 అనేసరికి ఆ ముఖ్యమంత్రి కుర్చీ కూడా ప్రైవేట్కి ఇచ్చేయచ్చు కదా. ఈరోజు అన్ని ప్రైవేట్ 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 అనేటట్టుగా అయితే ఈయనకి ఎందుకు ఓటేయాలా? ఈయన ఏం చేయడానికి అని చెప్పి అక్కడ ఉన్నాడు? ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ప్రజలు ప్రశ్నిస్తే చంద్రబాబు నాయుడు గారికి అసహనం, వాళ్ళ మీద కేసులు పెట్టడము, వాళ్ళ మీద తనకున్న కోపాన్ని చూపించడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆయన
మంత్రి లోకేష్ దావోస్ లో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. పెట్టుబడులు.